బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో తుఫాను వల్ల దెబ్బతిన్న పంటలను Addanki mla gottipati ravikumar పరిశీలించారు. సంతమాగులూరు మండలం అద్దంకి మండలంలోని తుఫాను వల్ల దెబ్బతిన్న పంటలైన మిర్చి, వరి, పొగాకు, శనగ, బంతి పూల తోటలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అద్దంకి నియోజకవర్గంలో నలభై వేల ఎకరాల పైన పంట నష్టం జరిగిందన్నారు. ఎకరాకు యాభై వేల నుండి లక్ష వరకు రైతులు నష్టపోయారని చెప్పారు. ప్రభుత్వం రైతులకు నష్టపరిహారం అందించాలని, అధికారులు పొలాల్లోకి వచ్చి నష్టపరిహారాన్ని అంచనా వేయాలని అన్నారు. గతంలో పంట నష్టం జరిగినప్పుడు కొంతమంది రైతులకు నష్టపరిహారం అందించారని, మిగిలిన వారికి ఇవ్వలేదని, అలా కాకుండా నష్టపోయిన రైతులందరికీ పరిహారం అందించాలన్నారు.
ఎన్ని ఎంత పోయింది? శనగ వేసింది చూసావా మొత్తం? నీ కింద ఏ గ్రామాలు?
పదకొండు వందల యాభై ఎకరాలు సార్.
నువ్వు ఏ ఊర్లు చూస్తుంటావు?
కొటికలపూడి కుంకుపాడు.
కొటికలపూడి, కుంకుపాడు. కొడి కుంకుపాడు లేని పొజిషను, కొటికలపూడి లేని పొజిషను. ఏంది ఏంది స్థితి, వాస్తవ పరిస్థితులు ఏంది? డ్యామేజ్ అయినా నాకు తెలుసు. ఎన్ని ఎకరాలు, ఏ ఏ పంటలు వేశారు, ఏ ఏ పంటలు ఎంత నష్టం జరిగింది చూసావా? అట్లా అన్నీ చేసి ఉందా?
చూసాను సార్.
ఈ క్రాపింగ్ చేసి ఉందా మొత్తం పొలం అంతా?
అన్నీ చేస్తున్నాయి.
మొత్తం పొలం అంతా
చేస్తున్నాయి.
పొగాకు ఉందా ఎక్కువ?
ఉంది సార్, తొంభై ఎకరాల వరకు.
పొగాకు, మిర్చి, పొగాకు, ఇంకా మొక్కజొన్న, ఇంకేముంది?
మొక్కజొన్న, కంది ఉంది, నాట.
కంది ఉంది. ఇప్పుడు అరటి ఉందా? అరటి ఈ సంవత్సరం అరటి లేదు. సంతమాగులూరు మండలం మొత్తం పోయింది. సంతమాగులూరు మండలం మొత్తం పోయింది. జామ ఉంది. ఒకరిద్దరు రైతులు. ఎన్ని ఎకరాలు ఉంది జామ?
జామ రెండు ఎకరాలు.
మొత్తం డ్యామేజ్ అయింది. ఇట్లా కాయ దెబ్బతింటుంది పోయినట్టే కాయ.
భయ్ ఆడడు.
ఇది అసలు పోదా? మొత్తం ప్రతి చెట్టు గలబడిందిగా. ఎంత పోయినట్టు పెట్టుబడి? ఇది ఎన్ని ఎకరాలు? రెండు ఎకరాలు. అదే అదే ఎకరానికి రెండు లక్షలు.
ఇదో మొత్తం రాలిపోయింది కదా అసలు. కింద పడిపోయినాయి మొత్తం, మొత్తం పోతాయి.
ఇదే టైంగా రాలిపోతాయి
ఇదో చూస్తే కానీ అర్థం కాదు. ఇలా మొత్తం డ్యామేజ్ కదా. నేను అంటే మీరు చూపించారు మొత్తం. ఆల్రెడీ వాళ్ళు బిగిన్ చేశారు కోయటం. మీరు పొద్దునే రైతులు బిగిన్ చేసి కోయటం బిగిన్ చేసి కోపించారు. ఇది ఇది మాత్రమే. ఇవాళ ఎట్టుంది రేపు పొద్దున కానీ ఆయా తగిలింది పోయింది.
ఉల్లిపోతుంది.
రెండు ఎకరాలు, అదే అదే ఎకరానికి రెండు లక్షలు, ఎకరం యాభై వేలు, యాభై వేలు,
యాభై తక్కువ లేదు ఇక్కడ.
యాభై వేలు బోరు ఉన్నదైతే ఇక పక్క.
గెల్ల పడినాయి కూడా పడిపోయింది.
ఎవరు
వరద వరద పడింది బాగా డౌన్ అయిపోయింది.
ఆయన బాధలే ఎందుకు దీన్ని నేను వర్షం పడటం వల్లే డ్యామేజ్. మొత్తం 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 పోయాడు.
నష్టం ఉండేది కాదు.
ఇలా మొత్తం డ్యామేజ్ కదా. నేను అంటే మీరు చూపించారు మొత్తం. ఆల్రెడీ వాళ్ళు బిగిన్ చేశారు కోయటం. మీరు పొద్దునే రైతులు బిగిన్ చేసి కోయటం బిగిన్ చేసి కోపించారు. ఇది ఇది మాత్రమే. ఇవాళ ఎట్టుంది రేపు పొద్దున కానీ ఆయా తగిలింది.
ఉల్లిపోతుంది.
ఇదేలా మొత్తం బోరు ఉందా ఏమన్నా లేకపోతే డ్రిప్పేనా?
బోర్ ఉందండి.
బోరు. వెంకటకృష్ణ ఈ సంవత్సరం ఏమి ఇట్లే ఇల్లు డ్రిప్ కానీ అట్లాంటి ఏమీ లేదా?
ఫస్ట్లో ఇచ్చారు సార్, ఇప్పుడు ఆపేశారు.
ఫస్ట్ ఏమి ఇచ్చారు? ఎన్ని ఎకరాలు పోయింది అట్లా మొత్తం?
మూడు ఎకరాలు పోయింది నాకు.
అసలు ఊర్లో ఎన్ని ఎకరాలు మొదలు?
అక్కడ నాలుగు ఎకరాలు పోయింది. లేక నాకు ముదురు మొత్తం నేల కలుపుతారు.
అదే లేక మొత్తం కోత.
స్వామి.
సో మామూలుగా అయితే మనం కోయటం నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు కోయలేం కదా, ఇప్పుడు కూలికి అది డబుల్ అయింది, దాంతో రూపాయి అయితే ఇది రెండు రూపాయలు అయింది. మిషన్ వల్ల కాదు డబుల్ అయింది, కోయి కోసేటప్పుడే డబుల్ అయింది.
మనుషులు తెప్పించుకుని మనుషులు.
మిషన్
ఇటువంటి ఒక రకం సార్. అదే ఈ
అదే అరవై రోజులు అయితే అసలు పోతూ పోయింది. కండలోకి పాము అవబోతున్నాయి, మొత్తం పోయింది. ఎన్ని ఎకరాలు ఇది?
రెండు ఎకరాలు పైన ఉందండి.
రెండు ఎకరాలు. గాలి బాగా కొట్టింది నేను, గాలి బాగా బాగా గాలి మొత్తం
గాలి బాగా ఇది మొత్తం కావాలండి. గాలి మీద ఇంకా
బోధులు వేసావా?
వంగిపోయింది.
బోధులా లేకపోతే అది పెట్టావా?
ఎడబెట్టినా
మొత్తం తినేసిందిగా.
కాదు కానీ ఇప్పుడు కోతకి ఇబ్బంది.
మొక్కజొన్నలు ఏం కాదు కానీ సర్ది
ఈ పళ్ళ కోసారు, అందువల్ల పర్లేదు లేదన్నా.
పడ్డ
అటు అటు ఎవరు రావాలా?
ఇటు సార్.
అటు అటు కింద పక్క.
ఎన్ని ఎన్ని ఎకరాలు వేసింది మన ఏరియాలో?
ఇక్కడ నూట డెబ్బై ఎకరాలు, నూట డెబ్బై ఉంది.
మూడు వందలు దాకా
మూడు వందలు. అక్కడ అక్కడ ఇది కూడా ఉందిగా మొక్కజొన్న, అది కూడా దెబ్బతిందా?
దెబ్బతింది సార్.
మొక్కజొన్న మొక్కజొన్న ఎక్కడన్నా మనం మొక్కజొన్న పొలం చూస్తామా?
ఆ రూట్లో ఉంది చూడ.
భారీగా వర్షాలు, ఈదురుగాలులతో చాలా పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. ముఖ్యంగా అద్దంకి నియోజకవర్గంలో, ఎందుకంటే బాపట్ల కేంద్రీకం దగ్గరే కనుక తుఫాను బాగా ఎక్కువ తీవ్రత ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో విపరీతమైన గాలులు, అంటే వర్షంతో పాటు విపరీతమైన గాలులు రావటం వల్ల ఇక్కడ మిర్చి పంట చాలా పెద్ద ఎత్తున దెబ్బ తగిలింది. ముఖ్యంగా మన కాన్స్టిట్యున్సీ అయితే పది నుంచి పదిహేను వేల ఎకరాల మధ్యలో మిర్చి కానీ, అదేవిధంగా శనగ కానీ, తెల్ల శనగ, ఎర్ర శనగ, ఈ శనగ కానీ, అరటి తోటలు, ఇట్లా పొగాకు, ఇట్లా చాలా పంటలు వేసి ఉన్నారు. ఆ పంటలన్నీ కూడా అక్కడక్కడ మా కానీ కానీ ఇవన్నీ కూడా బాగా దెబ్బతిన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా మెయిన్ ఏంటంటే గాలులు, గంటకి డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల పైన వేగంతో గాలులు వీచడం వల్ల చాలా పంట దెబ్బతింది. దాదాపు ఇప్పటికే మిర్చి రైతులు అయితే కౌలు కాకుండా ఎకరాకి రెండు లక్షల పైన డబ్బులు ఖర్చు పెట్టడం అయింది. ఒకరు చూస్తుంటే పెద్ద ఆయన అయితే దాదాపు నాలుగు ఎకరాల పైన వేశారు. వేసిన తర్వాత చూస్తే ఇప్పుడు పంట చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. పండుకాయ మొత్తం కూడా రాలిపోయింది, దాని మీద మచ్చ వచ్చింది. అదేవిధంగా కాయ కొయ్యి కొయ్యల రేటు లేకపోవటం వల్ల కాయలు కొయ్యలమ్మ మీ అందరికీ తెలిసిందే, గడిచిన కొన్ని రోజుల నుంచి పచ్చికాయ కూడా రేట్ లేదు. రేట్ లేకపోవటం వల్ల ఇక కొయ్యల పంట కొయ్యలేదు. పంట కొయ్యకపోవటం వల్ల విపరీతమైన బరువు పంట మీద ఉంది, చెట్టుకి బరువు ఉండటం, దాంతోపాటు గాలి వారం వర్షం విపరీతం పట్టడం వల్ల ఏ విధంగా దెబ్బ తగిలిందో మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ వర్షం అయిపోయింది, రేపు ఎల్లుండి రెండు మూడు రోజులు పోతే కానీ ఇంకా నష్టం అనేది ఎంత జరిగిందో అనేది అంచనా వేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇప్పుడు కొంతమంది తిరుగుతుంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈ క్రాపింగ్ చేయలేదు, అప్పుడు సర్వర్ పని చేయలేక కానీ, సర్వర్ సపోర్ట్ చేయక కానీ, లేకపోతే వివిధ కారణాలతోటి కానీ, రాజకీయ కారణాలతోటి, రకరకాల కారణాలతోటి కొన్ని గ్రామాల్లో అయితే ఈ క్రాపింగ్ చేయలే. నేను ముఖ్యంగా అధికారులు చెప్పేది ఏంటంటే ఈ క్రాపింగ్ చేసినా చేయకపోయినా వ్యవసాయ అధికారుల్ని పొలాల మీద పంపించాలి, ఏ పొలం దెబ్బతిందో చూడాలి. పోయినసారి కూడా కొంతమంది పొలం లేని వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, పొలం ఉన్న వాళ్ళకి డబ్బులు రాకుండా చేశారు. ఈ విధంగా కాకుండా అందరూ కూడా ఏదైతే వ్యవసాయదారుడు కష్టపడి పనిచేసి చేతికి పంట వచ్చే టైంలో చేతికి రాలేక ఇబ్బంది పాలయ్యారు, వాళ్ళందరికీ నష్టం చూడ నష్టం రాకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. పోయిన సంవత్సరం పోయినసారి కూడా ఇదే విధంగా పంట నష్టం జరిగి చాలా పెద్ద ఎత్తున రైతులు కోల్పోయారు. అప్పుడు కూడా కొంతమందికి వచ్చి కొంతమంది రాక రకరకాల కారణాలతో చెప్పారు. అప్పుడు కలెక్టర్ గారిని కలిశాను, వివిధ వివిధ హోదాల్లో అందరిని కలిసి కూడా చెప్పాం. అయినా సరే రెండో ట్రిప్లో మూడో ట్రిప్లో వచ్చిందని చెప్పారు. అప్పుడు కూడా రాలేదు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఎకరానికి లక్ష రూపాయలు తగ్గకుండా నష్టపరిహారం ఇచ్చి రైతులు కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పి.